నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26th June 2025 గురువారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నిన్న ఉదయం వచ్చిన సార్, ఒక ముగ్గురు కస్టమర్లు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసారు డబ్బులు. మూడు బండ్లు తీసుకున్నా, ఒకటి పాత బండి ఉండే, నాలుగు బండ్లు అయినాయి. ఆ రోజు వాళ్ళు ఒక 50,000 ఇచ్చిపోయారు. ఈ రోజు గిట్ట వాళ్ళు అమౌంట్ పే చేస్తే ఆ బండి కూడా పంపిస్తా. పిల్లలు కూడా వచ్చారు ముగ్గురు. అయితే నేను నిన్న నైట్ పడుకోగా న్యూస్ ఛానల్ చూసిన. ఒక ఛానల్లో ఒక మైనర్ బాలిక తెలిసి తెలియక ఇక మోజుల పడో పోరని మీద ప్రేమతోటో తల్లి అద్దంటుందని తల్లిని చంపేసింది. చంపేస్తే చంపిన అమ్మాయి ఎవరినైతే ప్రేమించిందో వాళ్ళ తల్లి స్టేట్మెంట్ ఏమిచ్చిందంటే మీడియా ముంగటికి వచ్చి ఆమెను చంపుడే సార్ తప్పులేదు, ఆమెను చంపితే ఏం తప్పులేదని మాట్లాడింది. అంటే ఇప్పుడు రేపు నీ కొడుకు కూడా వచ్చి నన్ను ప్రేమించాడు కదా, ఇప్పుడు ఆ కోడలు చెప్తే నిన్ను చంపితే కరెక్టేనా? మరి నిన్ను కూడా చంపాలి కదా. అంటే క్రైమ్ చేసుడే కాదు, నువ్వు క్రైమ్ చేసిన వాళ్ళకు సపోర్ట్ కూడా చేసినావు. నన్ను అడిగితే సోషల్ మీడియాలో ఆమె ఏదైతే ఇంటర్వ్యూ ఇచ్చిందో ఆమె మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఆ హత్య వెనకాల ఈమె హస్తం కూడా 100% ఉండి ఉంటుంది. ఆమె డైరెక్ట్ చెప్తుంది, ఆ పిల్ల పిల్లకు సపోర్ట్ చేసిన, సారీ, ఆ పిల్లకు సపోర్ట్ చేసిన అబ్బాయి వాళ్ళ అమ్మ, చంపుడే సార్, ఆమెను చంపాల్సిందే. ఎందుకంటే ఆమె నా కొడుకు ప్రేమించిన పిల్లని అద్దంటుంది కాబట్టి ఆమెను చంపితే తప్పులేదు, చంపాల్సిందే, తప్పేముంది అని మాట్లాడింది ఆమె. ఇప్పుడు ఆమె ఆ హత్యకు ఎవరైతే తల్లిని చంపిన బిడ్డ ఉందో ఆ బిడ్డ, ఆమె లవరు ప్లస్ ఈ తల్లి, ఈ ముగ్గురిని కూడా తీసుకొని లోపల పడేయాలి. ఎందుకంటే వాళ్ళకి సలహా కూడా ఆమెనే ఇచ్చి ఉంటుంది. ఆమె అంత ధైర్యంగా మాట్లాడుతుంది. కొంచెమన్నా బుద్ధి ఉండాలమ్మా, నువ్వు కూడా ఒక తల్లివే. ఒక తల్లిని చంపమని నువ్వు ఎట్లా చెప్తున్నావు అమ్మా? నాకు తెలిసి నువ్వు మీ అత్తని మామని కూడా టార్చర్ పెడతావు ఖచ్చితంగా. ఎవరో తల్లినో చంపాలని నువ్వు అంత సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు అంటే నువ్వు మీ ఇంట్లో ఉన్న మీ అత్తగారిని మీ మామగారికి ఎంత నరకం చూపెట్టుంటావు. రేపు నీ కొడుకు పెళ్లి చేసుకున్నాక అని పెళ్ళం వచ్చి మీ అమ్మని చంపేయంటే నిన్ను చంపేసుడే, నాలో న్యాయం ఉన్నట్టేనా మరి? ఎంత ఎంత క్లారిటీగా ఎంత భయం లేకుండా మాట్లాడినావంటే నా వీడియో చూసినా ఇసొంటి వాళ్ళు తయారయ్యారు ఆడోళ్ళు. ప్రేమిస్తే ప్రేమిస్తేవి గంగలవాడి సావక చంపితే ఏమవుతుంది? ఈ అమ్మ రోజు ఒక్క న్యూస్ ఇనుడు అవుతుంది. మళ్ళా పెళ్ళైనాక భర్త భార్య దగ్గరికి పోతే ఫస్ట్ నైట్ రోజు కత్తి పట్టుకున్నదట, నన్ను నా దగ్గరికి వస్తే నేను ముక్కలు ముక్కలు నరుకుతాను.
పెళ్లి పీటల మీదనే అందరి ముంగట పెళ్లి తాళి కట్టడానికి ఒక్క నిమిషం ముందు లేచి, నేను పలానోని ప్రేమించినా, ఈడు నాకు అద్దు, ఈయన చేసుకున్నా, ఈయనతో సంసారం చేయని చెప్తే అయ్యే పీకుతుంది. మీ అయ్య ఇజ్జత్ పోతుంది, మీ అవ్వ ఇజ్జత్ పోతుంది, సచ్చిన చుట్టాలు అందరికీ తెలుస్తుంది. నిన్ను ఈడు చేసుకోడు, ఇడిచిపెట్టి పీకుతాడు. నువ్వు అంతటి వీకచ్చు. ఆ 4 రోజులు నీ శరీరం అందంగా ఉన్నావు వాడుకుంటాడు, తర్వాత బొక్కలా నీరు కొడతాడు, తీసుకురాపో, కట్నం తేపో, నీ అవన్నీ నేను చేసుకోకపోతే నాకు నీకంటే అందగాడు దొరుకుతుండే, అందగత్తె దొరుకు, అనవసరంగా నీ గురించి నా జీవితం ఖరాబ్ చేసుకున్నా. పైసలు తీసుకురాపో అంటావు, నువ్వు పైసలు తేవు, లాస్ట్కు నీ బతుకు బిచ్చ బతుకు అవుతుంది. సేమ్ సినిమా మా చెల్లె, మా కజిన్ సిస్టర్కి అయింది. మా కుటుంబం మొత్తం మా వాళ్ళు ఎంతవరకు ఉన్నారో అంతవరకు కాళ్ళు కూడా మొక్కినాం. నేనైతే కొండగట్టు తీసుకుపోయి కొండగట్టు అంజన్న ఆరతి మీద ఒక చెయ్యి, నా మీద ఒక చెయ్యి పెట్టి చెప్పింది, నేను పోనన్నా అని. అసొంటిది ఆ పాగలు కానీ ఆవారగాడు. మళ్ళీ మా చెల్లి ఎట్లుంటుంది అంటే మంచిగా ఉంటుంది, ఇక పలానా వాళ్ళు అని చెప్పుడు ఎందుకంటే అందంగా ఉంటుంది, మంచి హైట్, పర్సనాలిటీ. ఆటో నడపడానికి కూడా ఆడు పనికిరాడు, అంత బేకార్. ఆడు ఆటో నడిపి బతకడానికి కూడా ఆయనకి సినిమా లేదు, అంత బేకార్ గాని ప్రేమించింది. ఒకతే బిడ్డ, అల్లారు ముద్దుగా సాదిండు మా పెద్ద మా బాబాయ్, కాలు కింద పెట్టకుండా చూసుకున్నాడు. ఎంత ప్రేమ అంటే మస్తు. ఇక ఆయన దానికి చిన్నగా ఏమైనా అయితే ఒక 2-3 రోజులు ఉపాసం ఉంటుండే దేవునికి మొక్కి, అంత ప్రేమ ఉండే. గుండెల మీద అన్నింది, పీకింది. ఆయన చనిపోయింది అనుకొని వదిలేసుకున్నాడు. అసొంటోడు వాడు ఎవడైతే తీసుకుపోయిండో, హైదరాబాద్ సిటీలో ఏముంటుంది, రూమ్ రెంట్ 10,000 తక్కువలో తక్కువ, భార్య భర్తలు ఇద్దరు పని చేయాలి. సరే కొండవేని 4 రోజులు ఇద్దరికి ఉపయోగపడ్డాయి ఖర్చుల, వాడుకున్నారు. 3 నెలలు 4 నెలలు గడిచింది, నీ మీద దానికి మోజు తీరింది. వాడేం చేసిండు, మోజు తీరినాక వాడేం చేసిండు, టార్చర్ స్టార్ట్, చలో పో డబ్బులు తీసుకురా, పెయి మీద ఉన్నాయన్నీ అమ్మింది, ఏం లేవు, రూమ్ రెంట్ కట్టడానికి లేవు, రూమ్లో ఏం సామాన్ లేదు, ఎట్లా బతుకుతారు? టార్చర్ ఎక్కువ అయింది. లాస్ట్ కాడ ఏమన్నాడు తెలుసా, వ్యభిచారం చేసి అయినా నన్ను నువ్వు జాదాలన్నాడు. వ్యభిచారం అన్న చేసి నువ్వు నన్ను యాదాలన్నాడు. ఎందుకంటే నీ వల్ల నాకు 15-20 లక్షల కట్నం మోసే పిల్ల మిస్ అయింది, మా కులంలో నేను పేరు ఖరాబ్ చేసుకున్నా. ఆయన పెద్ద ఏమంటారు ఓసీ క్యాండిడేట్ కాదు, మళ్ళా మా లెక్క బీసే. అన్ని మాటలు మాట్లాడి లాస్ట్కు నువ్వేమన్నా చేసైనా నాకు డబ్బులు తీసుకురా అన్నాడు. నాకు ఇంత పెద్ద మెసేజ్ పెట్టింది SMS, అన్నాకు ఇది స్టోరీ అని. నేనే పోయి మా బాబాయ్ దండం పెడితే కాలు మొక్కుతాను బతిలాడి ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి కేసు పెట్టి వాళ్ళకి డైవర్స్ ఇప్పించి మళ్ళీ పెళ్లి చేసుకొని ప్రశాంతంగా ఇద్దరు పిల్లలు కానీ మంచిగా బతుకుతారు. ఈ దొంగనా కొడుకులు ఎవరైతే మిమ్మల్ని ప్రేమించేటోళ్ళు ఉన్నారో వాడు నీ తల్లిని చంపడానికి నీకు సపోర్ట్ చేసినోడు రేపు నీకంటే అందగత్తె దొరుకుతాయి, నిన్ను చంపడానికి గ్యారంటీ ఏముంది? నువ్వు పాగలు దిమాగ్ లేదు నీకు.
మీ అవ్వ కూడా, మీ అవ్వ మీ ఎవరితో అయితే ఆ ఫోన్లో మాట్లాడిందో అది తల్లేనా సార్? ఓ తల్లిని చంపితే తప్పేముంది సార్, ఆమెను చంపుడే చంపాల్సిందే అని మాట్లాడతాను. అక్కడ ఎటువంటి సిచ్యువేషన్ అన్నా జరగని, ఆమె ఎంత బేకారు మనిషి అన్నా కానీ చంపుడు తప్పు. నేను దాని గురించి మాట్లాడుతున్నాను. చంపు అని నువ్వెట్లా మాట్లాడతావమ్మా? రేపు ఆ చేసుకున్నది ఆల్రెడీ ఒక మర్డర్ చేసింది, రెండో మర్డర్ చేసి పెద్ద ముచ్చట్న. అదే నీ కొడుకు చెప్తుంది, మీ అవ్వ మీ అమ్మకు నాలుగు నిద్ర మాత్రలే, నిద్ర పోయినాక ఆయన మెత్తబెట్టి వస్తుంది, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిందని చెప్తే అందరు నమ్ముతారు, ఉన్నాయని మనకైతే అని. అదే క్యాండిడేట్ నీ కొడుకుని చేసుకున్నాక ఈయనకంటే ఇంకా మంచోడు దొరికితే నీ కొడుకుని కూడా చంపుతుంది కావచ్చు. ఎవరికి తెలుసు? మెదడు ఉందా నీకేమన్నా? సోషల్ మీడియాకి వచ్చి మాట్లాడుతున్నావు మీ మైక్ పట్టుకొని. అవును సార్, ఆమె తప్పు చేసింది, ఆమె చంపుట్లో తప్పేముంది సార్, పోన్రి జైలుకు పోతే మళ్ళీ అటు రారా అని మాట్లాడతాను. అంటే మన చట్టాలంటే ఇప్పుడు ఉన్న జనాభాకు అంత చులకనైపోయింది. ఇదే క్రైమ్ అరబ్ కంట్రీల గిట్ట చేసినట్టుంటే ఆ పోరిని నడి రోడ్డు మీద నరికి పారేద్దరు, పోరిని పోరని ఇద్దరిని గింత గింత బండలు పెట్టి చుట్టూ ఊరంతా జమగూడి నడి రోడ్డు మీద వాళ్ళని కూర్చుని బండలు పట్టి సచ్చేదాకా కొడుదురు, సచ్చేదాకా ఇసిరిసిరి చంపుదురు. చూడుర్రి మీరు అరబ్ కంట్రీ చట్టాలు ఎట్లుంటాయో. మన దగ్గర ఏముంది సార్, కసబ్ గారినే మనం గుద్దాల సంవత్సరాలు బిర్యానీ పెట్టి సాత్తిమి, గంతమందిని AK-47 తెచ్చి పబ్లిక్లో కాల్చి కాల్చి చంపినోనికి సాక్ష్యం అడిగినాం మనం. ఆయన గురించి మన దేశంలో దొంగ నా కొడుకులు, ఆయన తరఫున వాదించే నా కొడుకులు కూడా ఉన్నారు. చంపిన విషయం వాస్తవమే, పబ్లిక్ అందరికీ తెలుసు, జడ్జిలకు తెలుసు, న్యాయానికి అన్ని చట్టాలకు అన్నిటికీ తెలుసు. అయినా వాడిని మనం వెంటనే చంపలేకపోయినాం. ఎందుకంటే మన అటువంటి చట్టాలు మనం తయారు చేసి పెట్టుకున్నాం. క్రైమ్ జరగమంటే జరగదు. ఇక ఎవరికి భయం ఉంది సార్ చట్టం అంటే? ఎవ్వనికి నచ్చినట్టు వాడు క్రైమ్ చేస్తుండు. ఒక్కసారి రోడ్డు మీద పోయేటోళ్ళ మెడల గొలుసు దొంగతనం, బండి మించి పోయేటోడు గుంజుకొని పోతే ఆమె కింద పడి చనిపోయిన వాళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. అని మీద దొంగతనం కేసు పెడితే మర్డర్ కేసు ఏడ పెడతాం మనం? దానివల్ల వాళ్ళ కుటుంబం అంతా రోడ్డు పాలాయి. అది అంతా కొడితే తులం చైన్ కాదు, అది అమ్ముకుంటే 1,00,000 రూపాయలు రావు. సరే ఆ లక్షతోటి ఈడు ఏమైనా డెవలప్ అవుతాడంటే ఈ దొంగ నా కొడుకు పెళ్ళానికి కమ్మలు కూడా వేపియాడు. ఆ వసంటోళ్ళ కోసం మనం చట్టాలు మారుస్తలేం. 1947 అప్పటి నుంచి చట్టాలే ఉన్నాయి. ఇంకా ఇటువంటి క్రైములు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో. పోతే హనీమూన్ తీసుకొని చంపుతుంది, పోతే ప్రేమించిన తల్లి ఒప్పుకోకపోతే తల్లిని చంపుతుంది, ఓ తండ్రిని చంపుతుర్రు, లేకపోతే ఎవడన్నా ప్రేమించిండంటే ఇంటికి పోయి పొరాలను చంపుతుర్రు. మొన్న మా కరీంనగర్ జిల్లాలో చొప్పదండి సైడ్ అనుకుంటా, గౌడ్స్ పిల్లగాడు కావచ్చు, ప్రేమించిందని తెలితే పాపం బర్త్డే రోజే పోయి చంపి పారేసారు పిల్లగాన్ని.
సార్, మనిషిగా పుట్టినాం, ఎట్లా చచ్చిపోతాం? అది అందరికీ తెలిసింది. చంపాల్సినంత అవసరం ఏముందండి? ఎవని కర్మకాన్ని వదిలే. ఆడు ప్రేమించిండుగా, ఆడు ఎట్లా చేస్తాడో ఛాలెంజ్ చేసి చూడు. ఆయనకి ఒక టైం ఇయ్యిరి, ఈ టైం నుంచి ఈ టైం వరకు డెవలప్ అయ్యి చూపెట్టరా అని చెప్పు. ఆ డెవలప్ అయితే నీ బిడ్డనిచ్చి మంచిగా కాళ్ళు కడిగి కన్యాదానం చేయి. మంచిగా బతికిరు అనుకో, నీ ఊళ్ళే నీ కళ్ళ ముంగటనే ఉంటారు కదా. చంపితే ఏమైంది? నీ బిడ్డకు పెళ్ళి లవ్ స్టోరీ ప్రపంచం అంతా తెలిసే. నువ్వు జైలుకు పోతి, నీకు సపోర్ట్ చేసిన వాళ్ళు జైలుకు పోయిరి. నీ బిడ్డను చేసుకునేటోడు రేపు పొద్దుగాల టార్చర్ పెట్టడానికి గ్యారంటీ ఏముంది? నువ్వు పలానా మీ అయ్య చంపిన దగ్గర ఎన్నిసార్లు అన్నావే అని అడుగుతాడు. అన్నాడు కదా. ఆ పిల్లకు జీవితాంతం నరకమే కదా. గంతెందుకు, మిర్యాలగూడలో, నల్గొండలో ఒక స్టోరీ జరిగింది. ఆయన పేరు రావు, పాపం బిడ్డ కోసం స్కూలే కట్టించిండు. ఏమైంది? ఇప్పుడు వాళ్ళందరూ యావజ్జీవ కారాగార శిక్ష. తండ్రి హార్ట్ అటాక్, ఒక్కటే బిడ్డ, కోట్లు ఆస్తి ఉంది, ఏం లాభం? ప్రేమించుర్రి బాయ్, ప్రేమించని ఎవడద్దు అంటాడు? ప్రేమించుర్రి, మంచిగా చూసుకోరి, మంచిగా బతుకురి, చచ్చిపోతే కుటుంబం అందరు వచ్చి సపోర్ట్ చేసేటట్టు బతుకురి. ఏం ప్రేమలు ఇవి? ప్రేమిస్తుర్రు, ఆ ప్రేమ చివరికి ప్రేమించబడితిరి, ప్రాణాల మీదకి తెచ్చుకోబడితిరి. నీ అమ్మ, ప్రాణం ఉంటే 10 మందిని ప్రేమించచ్చు. ప్రేమించుర్రి, తప్పేముంది? నీ అవ్వ, స్కూల్ నుంచి పెళ్ళి అయ్యేదాకా మొత్తం మందిని ప్రేమిస్తాడు ఒక్కొక్కడు. ఎవరిని ఒకదాన్ని చేసుకొని జిందగీ సెటిల్ అయిపోతుంది. ఉట్టిగా ఈ మాత్రం దానికి జీవితాలు ఖరాబ్ చేసుకొని, లాస్ట్కి ఇప్పుడు జైలు పాలవుతారు. కోర్టు చుట్టూ, జైలు చుట్టూ తిరిగితే ఎంత మంచిగా ఉంటుందా? తల్లిని చంపి నువ్వేం పేరు కత్తవమ్మా చెప్పు. రేపు నీకు పుట్టినోడు నిన్ను చంపడానికి గ్యారంటీ ఉంది? నీ చరిత్ర తెలిస్తే. ఇంకా తల్లిగా కొడుకు చంపితే మంచి పని, మంచిగా చంపిరని ఒక మహిళా మణి బయటకు వచ్చి మాట్లాడుతాంది దొరసాని. నీకు దండం తల్లి. ఓ, ఇది స్టోరీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.